స్పిరిటీ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమాలో Prabhas క్యారెక్టర్లో 3 షేడ్స్ ఉంటాయట. అందులో ఒకటి Police Officer Role అయితే మరోటి మాఫియా డాన్ అని, ఇంకోటి Lover Boy Character అన్న టాక్ వినిపిస్తోంది. Sandeep Reddy Vanga దర్శకత్వంలో రూపొందుతున్న ఈ మూవీ త్వరలో సెట్స్ మీదకు వెళ్లనుంది. క్రేజీ యాక్షన్ స్టంట్స్కు కేరాఫ్ అయిన Balayya బోయపాటి నుంచి మరోసారి పిచ్చెక్కించే యాక్షన్ స్టంట్ ఒకటి బయటికి వచ్చింది. Balayya బర్త్డే సందర్భంగా Akhanda2 నుంచి స్పెషల్ వీడియో గ్లింప్స్ బయటికి వచ్చింది. ఇక ఆ గ్లింప్స్లో హిమాలయ మంచు కొండల్లో ముష్కరులపై Balayya చేసే తన శూలంతో చేసే తాండవం అందరికీ గూస్ బంప్స్ పుట్టిస్తోంది. అందులోనూ చేతులతో పట్టుకోకుండా మెడ చుట్టూ త్రిశూలం తిప్పుతూ ముష్కరుల పీక తెగేలా చేసే స్టంట్ చూసిన వారందరికీ పెచ్చెక్కిస్తోంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్. బాబుది సింపుల్ టీషర్ట్ అనుకునేరు. కొనాలంటే మన నెల జీతం కూడా సరిపోదు. నేను చేసిన ఎదవ పనికి. పాపం ఎన్టీఆర్ గుక్కపెట్టి ఏడ్చాడు. ఒకప్పుడు వైజాగ్లో అరటి పండ్లు అమ్మాడు. ఇప్పుడు 400 కోట్ల సినిమాతో సంచలనం. సమస్యే లేదు. ఆమె లేనిది సినిమానే లేదు. ప్రేమే పొట్టన పెట్టుకుంది పాపం. హీరోయిన్ వెలుగొందాల్సింది శవమై కనిపించింది.